పటిష్ట ఏర్పాట్లు చేశారు అధికార యంత్రాంగం మొత్తం కూడా. రేపు ఆయన అంత్యక్రియలు నిర్వహించనున్నారు. అదే రామోజీ ఫిలిం సిటీలో ఆయన ఏర్పరచుకున్నటువంటి ఆయన స్మారకం వద్దే ఆయన అంత్యక్రియలు జరగనున్నాయి. ఉదయం 9 గంటల నుంచి 10 గంటల మధ్య అంత్యక్రియలు నిర్వహించనున్నారు. ఉదయం నుంచి కూడా సినీ రాజకీయ ప్రముఖులు ఆయన పార్థివ దేహాన్ని సందర్శించడానికి వస్తున్న క్రమంలో కుటుంబ సభ్యులకి అందరూ కూడా ధైర్యాన్ని చెప్తున్నారు. ముఖ్యంగా సినీ ప్రముఖులందరూ కూడా ఆయనతో ఉన్నటువంటి పరిచయాన్ని ఒక్కసారిగా నెమరు వేసుకుంటున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. మీడియాలో చెరగని ముద్ర వేసినటువంటి గొప్ప వ్యక్తిగా రామోజీరావు ఉన్నారంటూ కూడా ప్రముఖులందరూ కూడా ఆయన్ని అభివర్ణిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. ఇంకా కొన్నాళ్ళు ఉంటారని అనుకున్నప్పటికీ కూడా ఈ టైంలో ఆయన ఆరోగ్య పరిస్థితుల రీత్యా వెళ్ళిపోవడం బాధాకరం అంటూ కూడా ఆయనతో పరిచయం ఉన్న వ్యక్తులందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది.
ఈరోజు భారతదేశంలో ఒక మెయిన్ పిల్లర్గా నిలబెట్టారు. ఇంకా 2 రోజుల్లో ఆయన ప్రమాణ స్వీకారాన్ని రామోజీరావు గారు అత్యంత ఆప్తుడిగా ఉన్నటువంటి వ్యక్తి చూడలేకపోవటం చాలా బాధగా అనిపిస్తుంది. ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని, ఆ కుటుంబీకులందరికీ కూడా దేవుడు అండగా నిలబడి ప్రతి ఒక్కరిలోనూ ఆయన స్ఫూర్తిగా తీసుకుని ఈ వ్యవస్థను ముందుకు నడిపించాలని, రానున్న తరాల వారికి కూడాను ఒక స్ఫూర్తిగా ప్రతి ఒక్క వ్యక్తి ఇక్కడ చేసే కార్మికుడి దగ్గర నుంచి కూడాను అండ్ ఉన్న వ్యవస్థలో అగ్రస్థానాల్లో ఉన్న వారికి కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరూ ఒక రామోజీరావు గారు మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ కుటుంబానికి దేవుడు గుండె ధైర్యాన్ని, ఆదరణనివ్వాలని, ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రోజండి ఒక పత్రికా ప్రపంచంలోనే కాకుండా సమాజంలో మానవ ధర్మాలు, మానవ నీతులు, ప్రజాస్వామ్య ధర్మాలు ఎలా ఉంటాయో అద్భుతంగా చూపించినటువంటి మహానుభావుడు రామోజీరావు అండి. నాకు గుర్తు, చిన్నప్పుడు ఆయన యంగేజ్లో సైకిల్ మీద వచ్చి ఏదో చిన్న చిన్న వ్యాపారం చేసుకున్నటువంటి మనిషి ఇంత ఎత్తుకు ఎదిగినా కూడా తను మొట్టమొదట ఏ న్యాయాన్ని, ఏ నీతిని నమ్మారో అదే న్యాయం, అదే నీతితో అలాగే 88 సంవత్సరాలు కొనసాగటం అంటే అది సామాన్యమైనటువంటి విషయం కాదండి.
అంత మహానుభావుడితో మేము కూడా కలిసి సినిమాలు చేసే అదృష్టం మాకు కలిగింది. మౌన పోరాటం మీరు అందరూ చూసి ఉంటారు ఆయనతో. ఆ సినిమా చేయటానికి ఎంత ఆలోచించామో, ఎండింగ్ ఎలా అనేది ఆయన అసలు కథలో కూర్చునేవారండి. కూర్చున్నప్పుడు నవ్వేసేవారు. ఏదన్నా కమర్షియల్ సీన్లు చెప్తుంటే, ఏం మాట్లాడుతున్నారు మీరు, మనం తీస్తున్న సినిమా ఏంటి, మీరు చెప్తున్నదేంటి అంటూ ఉండేవారండి. అలా ఒక పత్రికా ప్రపంచం ఏ వార్త అయినా సరే ఎప్పుడైనా సరే, చిన్నప్పుడు ఏమనేవారంటే, ఏదన్నా ఒక పేపర్లో ఒక వార్త చూస్తే ఈనాడు చూడండి, అందులో కరెక్ట్గా ఉందో లేదో అనేవారండి. అంటే ఈనాడులో పడింది అంటే అది నిజమైన వార్త అనేటువంటి నమ్మకాన్ని కలిగించిన మహానుభావుడు ఆయన. ఈ రోజున సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. ఆయన భౌతిక కాయాన్ని చూస్తుంటే ఇంకా ఆయన జీవించి ఉన్నట్టుగానే అనిపించారండి. కళ్ళలో నీళ్లు తిరిగినాయి. నిజం, ఆయన జీవించే ఉంటారు. ఈ పత్రికా ప్రపంచం ఉన్నాళ్ళు జీవించే ఉంటారు, మంచితనం ఉన్ననాళ్ళు జీవించే ఉంటారు, న్యాయ పోరాటం ఉన్ననాళ్ళు జీవించే ఉంటారు అని తమందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.